కాంగ్రెస్ ఇచ్చినటువంటి 6 గ్యారంటీల ఈ పాంప్లెట్లో 200 కంటే ఒక్క యూనిట్ ఎక్కువ కరెంటు కాల్చినా కానీ మొత్తము 201 యూనిట్ సంబంధించినటువంటి కరెంటు బిల్లు కట్టాలని వాళ్ళు డిక్లేర్ చేయడం జరిగింది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు. కాంగ్రెస్ హామీ ఇచ్చినప్పుడే అర్థమయ్యింది అది ఒక real estate brochure. Real estate brochure అది ఎంత మోసం ఉంటుందో ఈ కాంగ్రెస్ హామీల పట్టిక 6 గ్యారంటీలలో కూడా అంతే మోసం ఉంది అనే విషయం గమనించాలి. ఎట్లా ఉంటుందంటే కాలుకేస్తే మెడకు, మెడకేస్తే కాలు కన్నట్టు కింది దానికి పైదానికి, పైదానికి కిందానికి లింకులు పెట్టుకుంటా వాళ్ళ దాంట్లో చిన్న చిన్న టర్మ్స్ అండ్ కండిషన్స్, అడ్డమైన కండిషన్స్ ఉంటాయి. ఆ అడ్డమైన కండిషన్స్ వల్ల ఎప్పుడూ ప్రజలు ఇబ్బంది పడతారు. కాంగ్రెస్ ముఖ్య ఉద్దేశము ప్రజలను బాగుపరచడం కాదు, ప్రజలను అభివృద్ధి చేయడం కాదు, కేవలం ప్రజలను మభ్యపెట్టడం, తమ రాజకీయ ఎదుగుదల, తమ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి చేసిన ప్రయత్నమే కానీ ఆ 6 గ్యారంటీలు నిజంగా తెలంగాణ ప్రజలకు 6 గ్యారంటీలతోని అనా పైస లాభం కూడా ఉండదు, ఉండబోదు, ఉండదనే విషయాన్ని తెలుసుకోవాలి.